హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈ రోజు ఇప్పటివరకు దాదాపుగా 70% మండీల్లో యాక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. ఇక రేట్ల విషయానికి వస్తే గనక, ముందుగా ఈరోజు స్టాక్ గమనిస్తే గనక నిన్నటితో పోలిస్తే స్టాక్ అనేది తగ్గిందండి. రేట్ల విషయానికి వస్తే గనక 27 కేజీల బాక్సు 500 రూపాయల నుండి ప్రారంభమై 700, 900, 1000 రూపాయల వరకు టాప్ క్వాలిటీ రేట్లు ఉంది. అక్కడక్కడ మాత్రమే టీవీఎస్ మండీలో 1050 రూపాయలు, సిఎంహెచ్ మండీలో 1070 రూపాయలు, ఎస్జిఎస్ మండీలో ఒక చిన్న లాట్ మాత్రం 1150 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today as of now Madanapalle market 27 kilo boxes tomatoes 600 rupees to 1000 rupees top and top. Super tops of the market 1050 rupees, 1070 rupees, 1150 rupees are the super tops of the Madanapalle market. ఈ రోజు మదనపల్లి మార్కెట్లో సూపర్ టాప్ టాప్ రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.